స్మైల్.
నమస్తే, నేను మీ ఏడుకొండలు. MANA OORU MANA MUCHATLLU YouTube channel స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కొత్వాల్ గూడ గ్రామంలో ప్రస్తుతానికి మనం ఉన్నాము. మరి ఈరోజు శ్రీ మల్లికార్జున స్వామి నాటకం చివరి రోజు. మరి నేను ఈరోజు భిక్ష మరి పద్మాక్షి పాత్రధారి. మరి ఈరోజు నాకు భిక్ష జంగయ్య యాదవ్ మరి లలిత పుణ్య దంపతుల స్వగృహంలో నేను ఈరోజు భిక్ష చేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము పద్మాక్షి పాత్రధారి, అదేవిధంగా ఇంకేమన్నా ఉన్నాయా? ఒకటేనా?
ఒకటి మారిపోయాడు.
మారబోయి పాత్రధారి మరి చిన్నద గ్రామం కూడా రావడం జరిగింది. వారి ధర్మపత్ని లలిత గారు, వారి పిల్లలు. ఏం పేరమ్మా నీ పేరు?
ప్రాణవి.
ఆ? కొంచెం గట్టిగా.
ప్రాణవి గట్టిగా గట్టిగా పని నిలబడాలి.
సాన్వియా?
ప్రాణవి.
సాన్వి, బడికి వెళ్తున్నావా?
ఆయన
ఏ క్లాసు?
ఫస్ట్ నర్సరీ.
అవునా?
Nursery nursery.
చెల్లి పేరు ఏం పేరు?
ప్రాస్వి. ప్రాస్వి.
ప్రణవి.
ప్రాస్వి.
మీ పేరు ఎవరు కనుక్కోలేదు నాకైతే.
ప్రాస్వి.
మీ అమ్మ పేరు ఏం పేరు?
మమ్మీ పేరు శిల్ప.
అనిత.
శిల్ప.
నాన్న పేరు?
పవన్.
పవన్. మరి మనం ఈరోజు అయితే వీళ్ళ ఇంట్లో మరి స్వగృహంలో మనం దీక్ష చేసుకోవడం జరిగింది. మరి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీర్వాదము, ఆశీస్సులు, భ్రమరాంబ సమేత ఆశీస్సులు లభించాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా కలగాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా ఈ ఊరికి ఎవరన్నా వచ్చినా, వెనక ముందు వచ్చినా ఇలాంటి కొంతమంది భక్తులకైనా మరి ఎవరికైనా ఇలాంటి భిక్ష సదుపాయం కూడా కల్పించాలని మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాతా, జై జవాన్, జై కిసాన్.